హత్య చేసిన దుండగుడిని ఇరవై నాలుగు గంటల్లోగా పట్టుకున్న పెద్దపల్లి జిల్లా పోలీసులు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు పెద్దపల్లి ఏసీపీ జి కృష్ణ. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఓదెల మండలం కొల్లూరు గ్రామంలో మాజీ హోంగార్డ్ మాటూరి విజయ్ని హత్య చేశారు. మాటూరి విజయ్ అంతకుముందు మాజీ హోంగార్డ్గా పనిచేశాడని, కొలనూరు గ్రామంలో బంధువులతో భూతగాదాలు ఉన్నాయని, గత కొంతకాలంగా భూమితో గొడవలు జరుగుతున్నాయని విజయ్కి సంబంధించిన బంధువులు ఈ విషయాలు తెలిపారని అన్నారు. తేదీ ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు రోజున రాత్రి పది గంటలకు మాటూరి విజయ్ కొలనూరు గ్రామంలో మదనయ్య షాపు వద్దకు వెళ్ళాడు. అక్కడే ఉన్న హత్య చేసిన నిందితుడు పల్లె శ్రీకాంత్ కూడా అక్కడే ఉన్నాడు. పల్లె శ్రీకాంత్ ఇక్కడ మూత్రశాలలు ఎక్కడ ఉన్నాయని మృతుడు మాటూరి విజయ్ని అడిగారు. ఇక్కడ మూత్రశాలలు లేవని మాటూరి విజయ్ నేరస్తుడు పల్లె శ్రీకాంత్తో తెలిపాడు. ఇదే విషయంపై ఇరువురి మధ్య గొడవ జరిగింది. ఆ గొడవ పెద్దదిగా మారడంతో మాటూరి విజయ్ని శ్రీకాంత్ చంపేశారు. వెంటనే సమాచారం రాగానే అక్కడికి వెళ్ళి విజయ్ మృతదేహాన్ని సుల్తానాబాద్ ప్రభుత్వాసుపత్రికి తరలించామని, మృతుని భార్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి నేరస్తుడు పల్లె శ్రీకాంత్ను ఇరవై నాలుగు గంటల్లోగా పట్టుకుని రిమాండ్కు తరలించామని ఏసీపీ తెలిపారు.
మా పాలలకు మాకు భూముల గొడవలు గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఉన్నాయి. అయితే మా తమ్ముడు ఈ సాత్రమైన రమ్మన్న వాళ్ళే మందా కాడికి పోయిండు. పోయిన తర్వాత ఆయన అక్కడ వరన్ షాప్ కాడ తాగడం కాకుండా మళ్ళీ బెల్ట్ షాప్ కాడికి పోతే మళ్ళీ అక్కడ కొంచెం గడబిడ అవుతుందని చెప్పి బెల్ట్ షాప్ అయినా దుకాణం బంద్ చేసుకుని వెళ్ళగొట్టినట్ట. ఇక ఆ తర్వాత వాళ్ళు దాడి చేసిండట కత్తులతో కూడా మన ఈ సీసాలతో. అది అది సుమారు తొమ్మిదింటికో పదింటికో అన్నట్టు అన్నారు.
ఎన్ని గంటలు? రోడ్డు మీద
పేగులు బయటికి వెళ్ళినాయట. ఈ కొలిపాక మన ఇంటి దగ్గర రోడ్డు మీద.
నీ
నా పేరు మాటూరు తిరుపతి.
శంకర్.
కొత్తపల్లి పిఎస్ పరిధిలో ఉన్నటువంటి కొలనూరు గ్రామంలో రాత్రి ఈ మాటూరు విజయ్ అనే మాజీ హోంగార్డ్ గారిని ఒక అన్నోన్ ఎవరో చంపిరనేటువంటి విషయం తెలిసి హుటాహుటిన మా ఎస్ఐ గారు అశోక్ రెడ్డి గారు, అలాగే మా సుల్తానాబాద్ సిఐ గారు అయినటువంటి సుబ్బారెడ్డి గారు వెంటనే స్పందించి అక్కడ వెళ్ళడం, అప్పటికి ఈ మాటూరు విజయ్ అనే అతను చంపడం, ఇమ్మీడియట్గా వివరాలు సేకరించడం, ఇదంతా ఎట్లా ఎవరు చంపారు ఏందనే దాని మీద దరఖాస్తు తీసుకొని దర్యాప్తు చేసి ఇమ్మీడియట్గా మన దాదాపు ఇరవై నాలుగు గంటల లోపు ఎవరని తెలుసుకోవడం, ఆ నేరస్తుని కూడా పట్టుకోవడం, ఇదంతా కూడా మా అశోక్ రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు వాళ్ళ సిబ్బంది చేయడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళని అభినందిస్తున్నాం. విషయం ఏంటంటే ఈ మృతు మృతుల పేరు మాటూరు విజయ్, ఈయన కొల్లూరు గ్రామం, మాజీ హోంగార్డు, మీ అందరికీ తెలుసు. అట్లాగే ఇతను చనిపోయిన చంపిన అతను ఎవరంటే పులిపాక శ్రీకాంత్ అని, ఇతను పల్లె శ్రీకాంత్ కూడా అంటారు. యాక్చువల్లీ ఇతను గోదావరి కని, గతంలో గోదావరి కనిలో మీకు తెలిసి ఉండొచ్చు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ప్రాంతంలో రెండు మూడు వరుసగా మర్డర్ జరిగింది. ఆ టైంలో ఈ మంత్రి సుమన్ అనే వ్యక్తి, చంద్రశేఖర్ అలియా చిన్న అనే వ్యక్తిని అక్కడ రౌడీ షీటర్లంతా చంపుకోవడం జరిగింది. దానిలో ఈ సుమన్, మంత్రి సుమన్ ఎవరైతే ఉన్నారో ఆ సుమన్ తరపున చిన్నాన్ని చంపిన దానిలో ఇప్పుడు మనం మనం ఇప్పుడు పట్టుకున్న నేరస్తుడు కూడా ఈ మాటూరు విజయం చంపిన నేరస్తుడు కూడా శ్రీకాంత్ అప్పుడు ఆ కేసులో కూడా ఉన్నాడు. అతని మీద గతంలో కూడా గోదావరిఖనిలో ఇంకా రెండు మూడు కేసులు కూడా ఉన్నాయి, రౌడీ షీట్ కూడా ఉంది అతని మీద. అక్కడ అప్పుడు ఈ సుమన్ బ్యాచ్తో ఉండి చిన్నాన్ని చంపిన కేసులో వీళ్ళ మీద కేసు అయింది. తర్వాత వాళ్ళు కూడా ఈ సుమన్ చంపేయడం జరిగింది. కాకపోతే అప్పటి నుంచి ఇతను ఏంటంటే షెల్టర్ అక్కడ ఉంటే మరి చిన్నకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా చంపేస్తున్నటువంటి భయంతో ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి ఇక్కడే ఫస్ట్ అక్కడి నుంచి గోదావరి నుంచి హైదరాబాద్, హైదరాబాద్ తర్వాత ఇక్కడ ఉండి ఇద్దరు కరీంనగర్లో ఉండి, అట్లాగే కొల్లూరులో వాళ్ళ అమ్మమ్మ ఊరైనటువంటి కొల్లూరులో గత నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాడు. ఉండి ఏంటంటే చంపేస్తున్న భయం కొద్ది వండుకుంటూ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళకి సపోర్ట్గా వ్యవసాయం చేసుకుంటూ ఉంటున్నాడు. కొంత కారు డ్రైవర్ అతను. యాక్చువల్గా ఈ టెంపరీ డ్రైవింగ్ ఎవరన్నా కాల్ చేస్తే పోవడం, డ్రైవింగ్ హైదరాబాదు వరంగల్ అట్లా కిరాయి పోవడం రావడం, మళ్ళీ కొల్లూరు ఉండడం జరుగుతుంది. మొన్నటి రోజు రాత్రి ఈ మదనయ్య అనే ఇంటి ముందు కొల్లూరు వాస్తవ్యుడు ఈ మాటూరు విజయ్ వాళ్ళ ఊర్లో అంటే వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్యలో పాలల మధ్యలో కొంచెం భూమి తగాదాలు ఉన్నాయి. ఆ రోజు కూడా ఉదయం వాళ్ళ మధ్యలో కొంచెం చిన్న తగాదా జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళ కులస్తుడు అయినటువంటి ముండే అనే అతని దగ్గరికి పోయి మరి విచారించి రేపు పొద్దున మరి ఏం చేద్దాం, పంచాయతీ పెట్టుకుందామా, పోలీసులు పోయి కంప్లీట్ ఇద్దామా అనే విషయంలో ఇతను మాటూరు విజయ్ ఆ ముండే ఇంటికి పోతే ఆ ముండే వాళ్ళిద్దరు ఆ మదన ఇంటి ముందు మాడుకునే క్రమంలో ఇక్కడ ఈ శ్రీకాంత్ ఎవరైతే ఇప్పుడు నేరస్తున్నాడో ఆ మదన ఇంటి పక్కే చిన్న బాత్రూమ్ ఉంటే ఇక్కడ బాత్రూమ్ లేదా అని అడుగు అడగడం, నాకేం తెలుసా నేను అనడం, అట్లా చిన్న విషయానికే ఏం లేదు, ఇక్కడ బాత్రూమ్ ఉందా అని అంటే నాకేం తెలుసా నేను అని అడుగుపో నేను ఈ చిన్నదానికి ఏం మంచిగా మెల్లమాట రాదా, ఏమో గట్టి చెప్తాను వాడాను. ఈ ఇద్దరి మధ్య ఈ చిన్న మాట మీదకి మాట తిరిగి కోరుకోరు తోసుకుంటారు, కొట్టుకునే స్థాయికి వచ్చి కొట్టుకుంటారు చేతులతో. కొట్టుకునే తర్వాత కొట్టుకునే క్రమంలో యాక్చువల్లీ మాజీ హోంగార్డ్ ఎవరైతే విజయ్ ఉన్నాడో అతను కరాటే ఫైటర్ కూడా గతంలో, మీకు కూడా అందరూ తెలిసే ఉంటుంది. నాకు నాకు కరాటే వచ్చిరా అంటే నాకు ఇది వచ్చిరా అని మాట మాట విరిగి కొట్టుకోవడం. ఆ క్రమంలో ఇప్పుడు ఎవరైతే నేరస్తున్నాడో ఈ విజయ్ని చేతులతో నెట్టేయడం, ఆ పక్కనే ఉన్న ఓపెన్ డ్రైనేజ్లో ఈ మృతుడు విజయ్ పడిపోవడం, తల గాయం అవుతుంది. వెంటనే అక్కడి నుంచి లేచి మళ్ళీ ముందుకు వచ్చి ఏందిరా అంటే ఈయన అప్పటికే Srikanth rowdy sheeter plus murder కేసులో ఉన్న వ్యక్తి కాబట్టి ఎప్పుడైనా మళ్ళీ అవతల సంపుతారనే ఉద్దేశం వీడు ఎప్పుడు వెపన్, ఇతను వెపన్ అంటే కత్తి.